जगह इस्तेमाल करने और मुसलमानों को फ़ायदा पहुँचे जैसा कदम उन्होंने उठाया, इनके लिए हम दिल के गहराइयों से मुबारकबादी पेश करते हैं। और प्रेजेंट अब इस वक्त में जो चीज़ है वो ये है कि हमारे जामिया मस्जिद के ताल्लुक से जो तेरह एकड़ ज़मीन है उसमें उन्होंने इस बात का इरादा किया और ऐलान भी कर दिया कि मुसलमानों के लिए सी बी एस ई अंदाज से एक बड़ी स्कूल जैसे नारायणा, श्री चैतन्य, कृष्णा चैतन्य, ऐसे बड़े बड़े कॉर्पोरेट स्कूल जैसे ही उस लाइन के एतबार से एक बड़ी स्कूल मुसलमानों के लिए पाँच एकड़ में बनाने का उन्होंने इरादा किया। और जनाब मोहतरम मिनिस्टर साहब नारायणा साहब उनको लाकर उस जगह दिखाकर उन्होंने ऐलान भी कर दिया। पंद्रह करोड़ में इसके अंदर पाँच एकड़ ज़मीन में बड़ी स्कूल मुसलमानों के लिए खुसूसन और सबके लिए उमूमन एक स्कूल बनाई जाएगी जिसमें हमारी माइनॉरिटीज लोग जो है अच्छी तरह पढ़कर बड़े बड़े ओहदों पर जाए और कौम की खिदमत सही मायने में कर सके, इसके लिए उन्होंने इरादा किया। हम भारत राज्यांग परिरक्षण जॉइंट एक्शन कमेटी की तरफ से तहे दिल से नारायणा साहब का भी और हमारे वक्फ बोर्ड चेयरमैन जनाब अलहाज अब्दुल अजीज साहब का भी तहे दिल से मुबारकबाद देते हैं। जो इस काम के लिए आगे बढ़े उनको भी हम मुबारकबादी देते हैं। जो जो भी इसके अंदर हिस्सा लिए और साथ दे रहे हैं, चाहे मुसलमान भाई हो और भी साथी हो, और ये सारे लोगों को हम जो है मुबारकबाद देते हैं। ऐसे नेक कामों में कौम मिल्लत के लिए रिफाही काम जब भी हो आगे बढ़े और कौम के लिए काम करने वाले बने। अल्लाह ताला हम सबको इस तरह कौम की मिल्लत की खिदमत करते रहने की तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
తెలుగులో ఒక్కసారి తెలుగులో మాట్లాడండి.
हाँ, तेलुगु మాట్లాడు। हाँ, हाँ, बात करते बात बात
వద్దులే.
हाँ,
ఓకేనా?
మీ పేరు చెప్పండి అన్నా. ఓకే.
యాక్షన్ కమిటీ దాదాపు సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఆయన సూత్రప్రాయంగా స్కూల్ను ఏర్పాటు చేయడానికి అంగీకరించారు.
తర్వాత ఇప్పుడు అజీజ్ గారు దాని మీద తీవ్రంగా కృషి చేసి దానికి సంబంధించినటువంటి సంస్థలతో మాట్లాడి పీ ఫోర్ స్కీమ్, ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ విధానం పీ ఫోర్ స్కీమ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, దీన్ని పీ ఫోర్ అంటారు. ఈ పీ ఫోర్ పద్ధతిలో ఒక అంతర్జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్ని మన వక్ఫ్ బోర్డు స్థలం ఉంది పరమేశ్వరి దాంట్లో ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేసుకొని మంత్రి నారాయణ గారి సహకారంతో మొత్తంగా ప్రాజెక్టు సిద్ధం చేసుకున్నారు ఆయన. అది ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము కొంత క్లారిఫికేషన్ కోసం మళ్ళీ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారిని కలవడం జరిగింది. ఆయన చెప్పినటువంటి వివరాలన్నీ విన్న తర్వాత మేము కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. ఆయన వాటిని పరిశీలిస్తామని చెప్పారు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఒక్క స్కూల్ కూడా లేదు. ఇంతవరకు ఏదో వక్ఫ్ బోర్డు ఆస్తులు, ఆ కొద్దిగానో గొప్పగానో వచ్చే ఆదాయాలు అట్లా ఎప్పుడు నష్టాల్లో ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ మన అబ్దుల్ అజీజ్ గారు చైర్మన్ అయిన తర్వాత మొత్తంగా ఒక విజన్ పెట్టుకొని ఆయన పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఇంత పెద్ద భారీ ప్రాజెక్ట్ని ఆయన అమలు చేయడానికి పూనుకోవడం నిజంగా అభినందనీయం. మేమంతా కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, ముస్లిం సమాజం తరఫున ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏమిటంటే మొన్న ఆయనతో చర్చించినప్పుడు మేము విజ్ఞప్తి చేసింది ఏమిటంటే రేపు జూలైలో కనీసం కొన్ని క్లాసులు అయినట్టు స్టార్ట్ చేయమని చెప్పి మేము చెప్పడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరంలో కనీసం మొత్తంగా కాకపోయినా కూడా కొన్ని క్లాసులైనా కూడా స్టార్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఆయన అంగీకరించారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరలో వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేసి సమాజానికి ఉపయోగపడేట్టు చేయమని చెప్పి మేము కోరడం జరిగింది. దీనికి కూడా ఆయన అంగీకరించారు. తప్పకుండా కృషి చేస్తాను, వీలైనంత తొందరగా ఇది పూర్తి అయ్యేటట్టు మంత్రి నారాయణ గారి సహకారంతో మేము పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏమిటంటే ఈ రాబోయేటువంటి ఈ మంచి అవకాశాన్ని నెల్లూరు ప్రజలు ఉపయోగించుకొని, ముఖ్యంగా పేద సాధారణ మధ్యతరగతి ప్రజానీకం దీన్ని ఉపయోగించుకొని తమ పిల్లల మంచి భవిష్యత్తు కోసం దీన్ని చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము. మరొకసారి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అట్టే ఉండండి అన్న అందరూ. మీ పేరే చెప్పారా? సర్దార్.
సయ్యద్ సర్దార్
సయ్యద్ సర్దార్.
దీంట్లో లేదు.
లేదు, రాసుకోండి. సయ్యద్ సర్దార్
సర్దారా?
సర్దార్ పేరు ఉండదు, మళ్ళీ మంచి ఉంటుంది. अल्लाह ताला के बारगाह में शुक्र अदा करता हूँ कि अल्लाह ताला हमारे लिए और सारे इंसानों के लिए बहुत सारी नेमतें अता की हैं। और फिर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम के खिदमत में तहनिया दरूद शरीफ पेश कर रहा हूँ। और दूसरी बात यह है कि हमारे लिए स्टेट के एतबार से एक बड़ी ही खुशकिस्मती की बात यह है कि हमारे नेल्लूर ज़िले के जनाब अलहाज अब्दुल अजीज़ साहब पूरे वक्फ बोर्ड चेयरमैन बने हुए हैं, अल्हम्दुलिल्लाह स्टेट चेयरमैन बने हुए हैं। ये खुसूसन मुसलमानों के ताल्लुक से, वक्फ के ताल्लुक से बहुत अच्छा कदम उन्होंने उठाया और उसकी हिफाजत के लिए इनके एतबार से हो और उन जायदाद को सही जगह इस्तेमाल करने और मुसलमानों को फ़ायदा पहुँचे जैसा कदम उन्होंने उठाया, इनके लिए हम दिल के गहराइयों से मुबारकबादी पेश करते हैं। और प्रेजेंट अब इस वक्त में जो चीज़ है वो ये है कि हमारे जामिया मस्जिद के ताल्लुक से जो तेरह एकड़ ज़मीन है उसमें उन्होंने इस बात का इरादा किया और ऐलान भी कर दिया कि मुसलमानों के लिए C B S E अंदाज से एक बड़ी स्कूल जैसे नारायणा, श्री चैतन्य, कृष्णा चैतन्य, ऐसे बड़े बड़े कॉर्पोरेट स्कूल जैसे ही उस लाइन के एतबार से एक बड़ी स्कूल मुसलमानों के लिए पांच एकड़ में बनाने का उन्होंने इरादा किया। और जनाब मोहतरम मिनिस्टर साहब नारायणा साहब उनको लाकर उस जगह दिखाकर उन्होंने ऐलान भी कर दिया। पंद्रह करोड़ में इसके अंदर पांच एकड़ जमीन में बड़ी स्कूल मुसलमानों के लिए खुसूसन और सबके लिए उमूमन एक स्कूल बनाई जाएगी, जिसमें हमारी माइनॉरिटीज लोग जो है अच्छी तरह पढ़कर बड़े बड़े ओहदों पर जाए और कौम की खिदमत सही मायने में कर सके, इसके लिए उन्होंने इरादा किया। हम भारत राज्यांग परिरक्षण जॉइंट एक्शन कमेटी की तरफ से तहे दिल से नारायणा साहब का भी और हमारे वक्फ बोर्ड चेयरमैन जनाब अलहाज अब्दुल अजीज साहब का भी तहे दिल से मुबारकबाद देते हैं। जो इस काम के लिए आगे बढ़े उनको भी हम मुबारकबादी देते हैं। जो जो भी इसके अंदर हिस्सा लिए और साथ दे रहे हैं, चाहे मुसलमान भाई हो और भी साथी हो, और ये सारे लोगों को हम जो है मुबारकबाद देते हैं। ऐसे नेक कामों में कौम मिल्लत के लिए रिफाही काम जब भी हो आगे बढ़े और कौम के लिए काम करने वाले बने। अल्लाह ताला हम सबको इस तरह कौम की मिल्लत की खिदमत करते रहने की तौफीक अता फरमाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
తెలుగులో ఒక్కసారి తెలుగులో మాట్లాడండి ఇంకొకసారి.
हाँ, तेलुगु మాట్లాడు। हाँ हाँ
మంచి
వదిలే
వద్దులే.
हाँ
ఓకేనా?
మీ పేరు చెప్పి చెప్పండి అన్నా.
అలాగే
ఓకే.
నా పేరు యాక్షన్ కమిటీ దాదాపు సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఆయన సూత్రప్రాయంగా స్కూల్ను ఏర్పాటు చేయడానికి అంగీకరించారు. తర్వాత ఇప్పుడు అజీజ్ గారు దాని మీద తీవ్రంగా కృషి చేసి దానికి సంబంధించినటువంటి సంస్థలతో మాట్లాడి పీ ఫోర్ స్కీమ్, ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ విధానం పీ ఫోర్ స్కీమ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, దీన్ని పీ ఫోర్ అంటారు. ఈ పీ ఫోర్ పద్ధతిలో ఒక అంతర్జాతీయ స్థాయి ఇంటర్నేషనల్ లెవెల్ స్కూల్ని మన వక్ఫ్ బోర్డు స్థలం ఉంది పరమేశ్వరి దాంట్లో ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేసుకొని మంత్రి నారాయణ గారి సహకారంతో మొత్తంగా ప్రాజెక్టు సిద్ధం చేసుకున్నారు ఆయన. అది ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము కొంత క్లారిఫికేషన్ కోసం మళ్ళీ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారిని కలవడం జరిగింది.
ఆయన చెప్పినటువంటి వివరాలన్నీ విన్న తర్వాత మేము కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. ఆయన వాటిని పరిశీలిస్తామని చెప్పారు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, రాష్ట్రంలో ఎక్కడా కూడా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఒక్క స్కూల్ కూడా లేదు. ఇంతవరకు ఏదో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఆ కొద్దిగాను గొప్పగాను వచ్చే ఆదాయాలు అట్లా ఎప్పుడు నష్టాల్లో ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ మన అబ్దుల్ అజీజ్ గారు చైర్మన్ అయిన తర్వాత మొత్తంగా ఒక విజన్ పెట్టుకొని ఆయన పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఇంత పెద్ద భారీ ప్రాజెక్ట్ని ఆయన అమలు చేయడానికి పూనుకోవడం నిజంగా అభినందనీయం. మేమంతా కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, ముస్లిం సమాజం తరఫున ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏమిటంటే, మొన్న ఆయనతో చర్చించినప్పుడు మేము విజ్ఞప్తి చేసింది ఏమిటంటే, రేపు జూలైలో కనీసం కొన్ని క్లాసులు అయినట్టు స్టార్ట్ చేయమని చెప్పి మేము చెప్పడం జరిగింది. వచ్చే విద్యా సంవత్సరంలో కనీసం మొత్తంగా కాకపోయినా కూడా కొన్ని క్లాసులైనా కూడా స్టార్ట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఆయన అంగీకరించారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టును కూడా వీలైనంత త్వరలో వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేసి సమాజానికి ఉపయోగపడేట్టు చేయమని చెప్పి మేము కోరడం జరిగింది. దీనికి కూడా ఆయన అంగీకరించారు. తప్పకుండా కృషి చేస్తాను, వీలైనంత తొందరగా ఇది పూర్తయ్యేటట్టు మంత్రి నారాయణ గారి సహకారంతో మేము పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము చెప్పేది ఏమిటంటే, ఈ రాబోయేటువంటి ఈ మంచి అవకాశాన్ని నెల్లూరు ప్రజలు ఉపయోగించుకొని, ముఖ్యంగా పేద సాధారణ మధ్యతరగతి ప్రజానీకం దీన్ని ఉపయోగించుకొని తమ పిల్లల మంచి భవిష్యత్తు కోసం దీన్ని చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాము. మరొకసారి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారికి, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
అట్టే ఉండండి అన్న అందరూ. Thank you. మీ పేరేం చెప్పారన్నా?
సయ్యద్ సర్దార్.
సయ్యద్ సర్దార్.
మీ పేరు
పై దాంట్లో
పైదానికి లేదు, రాసుకోండి. సయ్యద్ సర్దార్.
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 ఖాన్ కాదు, సర్దార్.
పేరు ఉండదు, మళ్ళీ మంచి ఉండదు. పేరు ఉండదు, మంచి ఉండదు.